We have prepared an action plan for uh, two thousand twenty-seven uh, Godavari Pushkaralu, sir. So tentative schedule of forty-four point five square kilometers, sir, with the population of five point six lakh. Ghat area, sir. The buffer zone is uh, between the uh, urban sprawl and uh, towards the Ghat area, sir. Periphery zone is four one
ఇప్పుడు ఎంత ఉందా?
five.
A
Sir. Midterms are like uh, technological interventions. We need to set up the uh, uh, triple Z one more goal, sir, uh, during the Pushkaras or just.
Water storm water treatment
మనకు రివర్స్ కింద fifty point six M L D S T P.
main discussion ఈరోజు రాజమండ్రి మీద డిస్కషన్ జరిగింది. ఇందులో కూడా ఏంటంటే ఈరోజు ఎస్టీపీ వర్క్ తీసుకుంటే యాభై పాయింట్ ఆరు ఎంఎల్డి వర్క్ ఒకటి జరుగుతుంది. అది అరవై పర్సెంట్ అయింది. బ్యాలెన్స్ ఫిబ్రవరికి పూర్తి అవుతుందని అధికారులు చెప్పడం జరిగింది. మెయిన్గా ఆ S T P work fifty point six M L D అయిపోతే అది ఎంతో కాలం నుంచి రాజమండ్రికి ఉన్న సమస్య. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పుష్కరాలప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కువ సమస్య అది. అందుకని ఏదైతే ఫిఫ్టీ పాయింట్ సిక్స్ ఎంఎల్డితో జరుగుతుందో బ్యాలెన్స్ ఫిబ్రవరికి అయిపోతుందని అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద డిస్కస్ చేసాం. అదేవిధంగా మరొక ఫైవ్ ఎంఎల్డి కూడా జరుగుతుంది. అది ఫేస్లో వన్ పాయింట్ జీరోలో eighty two point one six క్రోర్లో thirty seven crores ఖర్చు పెట్టారు. అది టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆ వర్క్ కంటిన్యూషన్ చేయాల్సి ఉంటుంది. దానికి కూడా యాక్చువల్గా ఇవాళ అధికారులకి ఆదేశించడం జరిగింది. ఇది కాకుండా అమృత్ తీసుకుంటే అమృత్ టూ పాయింట్లో ఈరోజు ఇక్కడికి రెండు వందల తొంభై కోట్లు శాంక్షన్ అయ్యింది అమృత్ టూ పాయింట్ జీరోలో. వాటర్ సప్లై కావచ్చు, వాటర్ సప్లైకి నైంటీ ఫైవ్ క్రోర్స్, సివరేజ్ స్టెప్టేజ్కి తొంభై రెండు కోట్లు, మళ్ళీ ఏపీ టిడ్కో హౌసెస్లో వాటర్ సప్లై చేయడానికి ఫైవ్ పాయింట్ వన్ క్రోరు, టిడ్కోలో సివరేజ్ స్టెప్టేజ్కి seventeen point four five crore, తర్వాత వాటర్ బాడీ రిజర్వేషన్కి nine point nineteen point eight seven crores. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో కూడా ఈ టూ పాయింట్ జీరోలో ఈ లెగసీ కానీ వీటన్నిటికి కూడా శాంక్షన్ చేస్తుంది. వీటన్నిటి మీద ఈరోజు డిస్కస్ చేశాం. అయితే ఈ యొక్క అమృత్ టూ పాయింట్ జీరో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తాయి. టెండర్లు రాగానే ఆ వర్క్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాల్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా దాని మీద ఫోకస్ చేసాము. ఆ విధంగా డిపార్ట్మెంట్ ఈరోజు వర్క్ చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వాళ్ళు యాక్చువల్గా ఈరోజు రాజమండ్రి సిటీ కానీ కార్పొరేషన్ మొత్తంలో ఈరోజు నాలుగు వందల యాభై ఆరు కోట్లకి రోడ్లు అవసరం అవుతాయి. రోడ్స్, డ్రైన్స్ తీసుకుంటే నాలుగు వందల యాభై ఆరు కోట్లు అయితే మొత్తం పూర్తవుతాయి. పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఈ నాలుగు వందల యాభై ఆరు కోట్లతో ఈ వర్క్స్ కంప్లీట్ అయ్యేటట్టుగా చూడమని యాక్చువల్గా శాసనసభ్యులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అధికారులకు కూడా ఆదేశించాను. దీన్ని ముఖ్యమంత్రి గారు ముందు పెట్టి ముఖ్యమంత్రి గారి యొక్క అనుమతితో యాక్చువల్గా దీన్ని ముందుకు పోవటం జరుగుతుంది. మెయిన్గా ఏదైనా పుష్కరాలు వస్తున్నా, ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నా పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఫోకస్ చేసేటట్టుగా ఒక కమిటీ వేశారు మంత్రులతో. దీనికి సంబంధించిన ఎవరైతే మంత్రులు ఉన్నారో, అంటే మున్సిపాలిటీ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఎండోమెంట్స్ కావచ్చు, పంచాయతీ కావచ్చు, తర్వాత టూరిజం కావచ్చు, ఇట్లా ఏ అయితే డిపార్ట్మెంట్స్ ఏంటో అన్నింటితోనూ అందరూ కూడా దీని మీద వర్కౌట్ చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంటు వాళ్ళకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చరు చేయడానికి ఎంత కావాలో ప్రాజెక్ట్ చేస్తున్నారు. త్వరలో ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుంది. వారు దాన్ని బడ్జెట్ కేటాయించిన తర్వాత ఆ వర్క్స్ అన్ని టేకప్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చెత్త పన్నేసింది ప్రజల మీద, కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను వదిలేసిపోయింది. ఆ ఎనభై ఐదు లక్షలు కూడా సర్ఫేస్ లెవెల్కి, సర్ఫేస్ లెవెల్ కింద తీసుకుంటే మళ్ళా ఇంకో పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షలు ఉంది.
నమస్కారం. ఈ రోజున రాజమండ్రి నగరంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ మంత్రివర్యులు నారాయణ గారు విచ్చేసి పుష్కరాల నిమిత్తం మున్సిపాలిటీలో మనకి ఏం చేస్తున్నాం, ఏర్పాట్లు ఎలా ఉంటున్నాయని చెప్పేసి వారు పర్యవేక్షించడానికి రివ్యూ మీటింగ్ అయితే పెట్టారు. రకాలుగా అంటే ఒక టెక్నాలజీ పరంగా క్రౌడ్ మేనేజ్మెంట్ కానివ్వండి, మౌలిక వసతుల కల్పనలో కానివ్వండి, ట్రాఫిక్ మేనేజ్మెంట్లో కానివ్వండి, అనేక అంశాలు ఈరోజు ఆయన చర్చించడం జరిగింది. గతంలో ఇక్కడ జరిగినటువంటి పుష్కరాలు చూసుకుని, అదేవిధంగా మొన్న మొన్నే మహాకుంభలో జరిగినటువంటి ఆ ఏర్పాట్లు కానివ్వండి, వాటి నుంచి నేర్చుకుని మనం ఏ విధంగా దాదాపు ఎనిమిది కోట్ల మంది వచ్చినా కూడా మనం ఏ విధంగా సంసిద్ధం కావాలని చెప్పేసి ఆయన రివ్యూ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఆర్ఎంసీ పరిధిలో మనకి అన్ని డిపార్ట్మెంట్స్ అంటే ఆర్ఎంబి కానివ్వండి, టౌన్ ప్లానింగ్ కానివ్వండి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఎండోమెంట్స్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, అనేక డిపార్ట్మెంట్స్లో మనకి ఏమేమి పనులు చేయాలని చెప్పేసి ఆయన రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఏరియాస్ కూడా అంటే ఏవైతే మనకి కొవ్వూరు ఉందో, నిడదవోలు ఉందో, లేకపోతే రాజానగరం ఉందో, ఈ ప్రాంతాల్లో కూడా మనం ఎట్లా ఈ ఈ క్రౌడ్ని డైవర్ట్ చేసి ఏ విధంగా మనం ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆయన సూచన చేయడం జరిగింది. సో తప్పనిసరిగా రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి గారు కూడా ఈ మీటింగ్ పెట్టి మళ్ళీ మరొక రివ్యూ మీటింగ్ పెట్టి చర్చించబోతున్నారు. సో రానున్న రెండు వేల ఇరవై ఏడు నాటి పుష్కరాలకి పూర్తిగా సంసిద్ధం కావాలని చెప్పేసి ఈవేళ ఈ పునాది అయితే వేస్తారు.